19వ అధ్యాయం చతుర్మాస్య వ్రత ప్రారంభం. ఈ విధంగా మహావిష్ణువు తన నిజస్వరూపాన్ని ప్రకాశిస్తున్న సమయంలో జ్ఞానసిద్ధుడు అనే మహర్షి అత్యంత ఆనందంతో తన్మయత్వం నిండిన మనసుతో విష్ణుమూర్తిని స్తుతించడం ప్రారంభించాడు. ఓ దయానిధి, ఓ దయానిధి, వేదవేత్తాలు నిన్ను వేదవేద్యుడు అంటూ పొగుడుతారు. వారంతా నిన్ను అద్వైతుడుగా, వేదాంత స్థితివిగా కీర్తిస్తారు. సూర్యచంద్రుల చేత, శివుడు, బ్రహ్మ మొదలైన దేవతల చేత, మహారాజులు, చక్రవర్తులు చేత స్తుతులు అందుకునే రమణీయమైన పాద పద్మాలు కలిగిన వాడా, నీకు నమస్కారం. పంచభూతాలు సమస్తమైన ప్రాణులు కూడా నీ స్వరూపాలే, నీ దయపై ఆధారపడి జీవిస్తున్నాయి. శివుడి చేత పూజలు అందుకునే ఓ స్వామి, నీకంటే గొప్పదైన దైవం లేదు. నీ నివాసం కంటే గొప్పదైన స్నానం లేదు. నీకంటే పరమ సత్యం లేదు. సర్వాధికారాలు నీకున్నాయి. ఈ అఖండ విశ్వంలో కదిలేవి కదలనివి అయిన ప్రాణాలు, వాటిని ఆవరించి ఉండే మహామయ అన్నీ నీలో కనిపిస్తున్నాయి. సృష్టి ఆరంభం నువ్వే, అంతం నువ్వు కూడా నువ్వే. నువ్వు యజ్ఞ స్వరూపుడివి. భక్ష్య భోజ్య చోహ లేహాయాలనే నాలుగు విధాలుగా ఉండే అన్ని రకాలైన భోజన పదార్థాల్లో అన్న రూపంగా ఉండే పరమదైవానివి నువ్వే. నీ రూపం అమృతమయం, నీ నామం అమృతమయం. ఓ మాధవ, నీకు హృదయపూర్వకంగా నమస్కారాలు సమర్పిస్తున్నాను. మాధవ, సమస్త లోకాలకు నువ్వే ఆధారం. అన్ని పురాణాల సారాంశం నువ్వే. ఈ విశ్వమంతా నీ వల్లే పుడుతుంది, నీ వల్లే పెరుగుతుంది, నీ వల్లే నశిస్తుంది, నీ లోకే చేరుతుంది. అన్ని ప్రాణులు హృదయాల్లో నువ్వే ఉంటావు. సూర్యచంద్రులు నీకు కళ్ళుగా ఉంటారు. నువ్వు సర్వంతర్యామిని, నిరాకరుడవు, నిరంజనుడవు, నిత్యుడవు, శాశ్వతుడవు. నువ్వు కేవలం శారీరకమైన కళ్ళకు కనిపించవు. కృష్ణ, ఈశ్వర, నిన్ను చూడాలంటే మనోనేత్రాలు కావాలి. నిన్ను చూసిన వారిని పాపాలయమి అంటవు. నీ దర్శనం చేసుకున్న నాకు ఇక వేరే ధ్యాస ధ్యేయం లేవు. నన్ను తరింపచేయి. నీకు నమస్కరించడం వల్ల నా జీవితం చరితార్థమయ్యినది. మనిషిగా పుట్టుకున్నందుకు ఇంతకన్నా మరొక భాగ్యం నాకు దక్కదు. సంసార సాగరంలో కొట్టుకుపోతున్న నన్ను కాపాడు. నీ రాకతో మా ఆశ్రమం ప్రాంతమంతా పావనమయ్యింది. నువ్వు భక్తుల నేత్రాలకు మాత్రమే కనిపిస్తావు. ఓ అనంతుడా, ముకుంద, పరమాత్మ, దయామయుడా, నీకు నమస్కారాలు.
మహర్షులు, సాధు పురుషులు హృదయంలో నివాసం ఉండే కారుణ్యమూర్తి నమస్కారం, నీకు నమస్కారం. గోవిందా, మాధవ, మధుసూదన, దేవాదేవ, వైకుంఠ నివాస, వేదయా చదివిన శాస్త్ర పురాణాలు అశాంత పుక్కిట పట్టిన నువ్వు కనిపించావు. కేవలం నీ పాదాల మీద పట్టు సడలని భక్తి శ్రద్ధలు కలిగిన వారికి మాత్రమే నువ్వు కనిపిస్తావు. ధ్రువుడు, మార్కండేయుడు, ప్రహ్లాదుడు, విభీషణుడు, ఉద్ధవుడు, గజేంద్రుడు మొదలైన భక్తులంతా నీ నామాన్ని అనుక్షణం జపించి మోక్షాన్ని పొందుతాడు. నీ పేరు స్మరించటంతోనే అన్ని పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. వాసుదేవా, నారాయణ, నీకు నమస్కారం అంటూ జ్ఞానసిద్ధుడు తనను తాను మరచిపోయి అత్యంత భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తికి అనేక విధాలుగా సాష్టాంగ నమస్కారాలు చేశాడు. జ్ఞానసిద్ధుడు చేసిన సూత్రానికి విష్ణుమూర్తి ఎంతగానో సంతోషించాడు. జ్ఞానసిద్ధుడా, నీ భక్తికి మెచ్చాను. నీకు ఏం వరం కావాలో కోరుకో, ప్రసాదిస్తాను అన్నాడు. అందుకు జ్ఞానసిద్ధుడు, స్వామి, నిన్ను నేరుగా చూసిన భాగ్యం నాకు కలిగింది. ఇంతకన్నా నాకు అదృష్టం మరొకటి లేదు, ఉండదు. శాశ్వతంగా నిన్ను చూసేందుకు వీలుగా నిరంతరం నీ వైకుంఠాన్యంలో నివాసం ఉండే భాగ్యం కలిగించు. అదే నా కోరిక, నేను కోరుకునే వరం అంటూ నమస్కారం చేశాడు. జ్ఞానసిద్ధుడు, శ్రీ హరి జ్ఞానసిద్ధుడా, నువ్వు కోరుకున్న వరం ఇస్తున్నాను. దీంతో పాటు మరొక వరం కూడా ఇస్తున్నాను. ఈ లోకంలో చాలామంది దురాచారాలు పాటిస్తూ సత్కార్యాలు దూరంగా ఉంటున్నారు. చాలామంది బుద్ధహీనులైన పాపకర్మాలు చేస్తున్నారు. అటువంటి వారిని పాపాలు పోగొట్టడానికి ఓ వ్రతం ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాను. శ్రీ మహాలక్ష్మితో కలిసి నేను పాల సముద్రంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున ఆదిశేషుడి మీద నిద్ర ప్రారంభిస్తాను. తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశిన రోజున మేల్కొంటాను. ఈ 4 నెలలు కాలంలో చతుర్మాసం అంటారు. ఈ 4 నెలల కాలాన్ని ఏమంటారు? చతుర్మాస కాలం అంటారు. ఇది నాకు అత్యంత ప్రీతి కలిగించేలా కాలం. కేవలం పాపాత్ముల్ని ఉద్ధరించటం కోసమే మాత్రమే నేను ఈ నిద్ర నాటకం ఆడతాను. నిజానికి నాకు నిద్ర, మెలకువ అనే స్థితులు ఉండవు. భక్తులను పరీక్షించటానికి ఈ నాటకం ఆడతాను. ఈ 4 నెలల్లో కాలంలో చేసే ధ్యాన, తప, ధన కార్యాలని ఉత్తమ ఫలితాలు ఇస్తాయి. నీతో పాటు నీ సహచరులైన మహర్షులంతా ఈ చతుర్మాస్య వ్రతాన్ని ఆచరించండి. ఈ వ్రతాన్ని ఆచరించని వారు బ్రహ్మహత్య చేసిన పాపాన్ని అనుభవిస్తారు. చతుర్మాస వ్రతాన్ని ఆచరించని వారికి అన్ని పాపాలు తొలగిపోయి నా సన్నిధిలో నివాసం ఉండే యోగ్యత కలుగుతుంది. చతుర్మాస వ్రతంలో భాగంగా ఆషాఢ మాసంలో శాకములు, కూరలు, శ్రావణ మాసంలో పెరుగు, భాద్రపద మాసంలో పాలు, ఆశ్వయుజ మాసంలో పప్పు పదార్థాలు విడిచిపెట్టాలి. ఇలా చేసిన వారికి నేను ముక్తిని ప్రసాదిస్తాను అంటూ నేను చెప్పిన చతుర్మాస వ్రతాన్ని లోకంలో ప్రచారం చేసే బాధ్యత నీకు అప్పగిస్తున్నాను. అలాగే నువ్వు చేసిన సూత్రాన్ని ఎవరైతే పారాయణం చేస్తారో వారికి కూడా అన్ని పాపాలు నశించేలా వరం ఇస్తున్నాను. నువ్వు లోకంలో చతుర్మాస వ్రతాన్ని వ్యాప్తిలోకి తీసుకువచ్చే బాధ్యతను నిర్వహించు. అంత్యకాలంలో నన్ను చేరుకుంటావు అని శ్రీహరి జ్ఞానసిద్ధుడికి వరం ఇచ్చి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ధనలోభుడా, చతుర్మాస్య వ్రతానికి సంబంధించిన వివరాలు ఇవి విన్నావు కదా. ఎంతటి పాపాత్ములైన దుర్మార్గులైన హరిభక్తితో ఈ వ్రతాన్ని చేసినట్లయితే తమ పాపాల నుంచి విముక్తి పొందుతావు. అన్ని వర్గాలు వర్ణాలు వారు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతం చేయలేని వారు గోహత్య చేసిన పాపాన్ని అనుభవిస్తారు. కోటి జన్మల్లో మద్యపానం చేసిన పాపాన్ని మూటగట్టుకుంటారు. శ్రద్ధతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి 100 యజ్ఞాలు చేసిన పుణ్యం వస్తుంది. చివరి కాలంలో విష్ణు లోకానికి పొందుతారు అంటూ అంగీరసుడు జ్ఞానసిద్ధుడు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెప్పాడు. ఈ విషయాలన్నిటినీ వశిష్ఠుడు జనక మహారాజుకు వివరిస్తూ, రాజా, నేను చెప్పిన కార్తీక మాస వ్రత వివరాలన్నీ శ్రద్ధగా వింటున్నావు కదా. నువ్వు కూడా శాస్త్రంలో చెప్పిన విధంగా కార్తీక మాస వ్రతాన్ని ఆచరించు అంటూ ఉపదేశించాడు. స్కంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని 19వ అధ్యాయం సమాప్తం. 19వ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శంభో శంకర.